అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన పుష్ప మొక్క గురించి తెలుసుకుందాం. అదే టెకొమ మొక్క. ఇది పసుపు రంగు అందమైన పువ్వులతో మన హృదయాలను ఆకట్టుకుంటుంది. కానీ దీని ప్రయోజనాలు కేవలం అందంతో మాత్రమే కాదు, ఇది ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ వీడియోలో దీని పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. టెకొమ స్టాన్స్. ఈ మొక్కను తెలుగులో పసుపు రంగు గులాబీ అంటారు. దీని పువ్వులు గంట ఆకారంలో పసుపు రంగుతో మెరిసిపోతూ ఉంటాయి. ఇది సాధారణంగా హోమ్ గార్డెన్లలో, దేవాలయాల దగ్గర మరియు పార్కుల్లో కనిపిస్తుంది. తక్కువ నీటితో కూడా పెరిగే మొక్క ఇది. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఈ పుష్పం కొన్ని దేవతల పూజల్లో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ముఖ్యంగా సూర్యదేవుడు, విష్ణుమూర్తి, దుర్గాదేవి పూజల్లో దీన్ని ఉపయోగిస్తారు. పసుపు రంగు పుష్పం శుభానికి, విశుద్ధతకు ప్రతీక. ఇంటి ముందు టెకొమ మొక్క నాటితే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కొన్ని ప్రాంతాల్లో టెకొమ పూలను శ్రద్ధతో ఇంటి తలుపులకు అలంకరిస్తారు. దీని ద్వారా దోష నివారణ జరుగుతుందని నమ్మకం. దేవాలయాల్లో దీని పూలతో అలంకరణ చేయడం వల్ల శాంతి, మానసిక స్థైర్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. టెకొమ మొక్క ఔషధ ప్రయోజనాలు. మధుమేహ నియంత్రణలో టెకొమ ఆకుల కషాయాన్ని త్రాగడం ద్వారా బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. ఇది సహజమైన షుగర్ నియంత్రణకు ఉపయోగపడుతుంది. జీర్ణక్రియకు సహాయం. ఆకుల పొడి లేదా కషాయం జీర్ణ సమస్యలను నివారిస్తుంది. గ్యాస్, అజీర్తి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఈ మొక్క చర్మ వ్యాధులకు ఔషధం. ఆకుల రసాన్ని చర్మంపై ఉపయోగిస్తే ఇన్ఫెక్షన్లు, దుద్దుర్లు తగ్గుతాయి. మరియు ఇందులో యాంటీబ్యాక్టీరియల్ గుణాలను కూడా కలిగి ఉన్నాయి. ఈ మొక్కను దగ్గు, జ్వరం నివారణకు కూడా ఉపయోగిస్తారు. ఆకుల కషాయంతో దగ్గు, జ్వరం వంటి చిన్న చిన్న వ్యాధులకు ఉపశమనం లభిస్తుంది. ఇది ఇంటి వైద్యం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మొక్క నాటే విధానం మరియు సంరక్షణ చూద్దాం. టెకొమ మొక్కను తూర్పు దిక్కున నాటితే మంచి ఫలితాలు పొందవచ్చు. ఎక్కువ నీరు అవసరం లేదు, కానీ పగటి వేళ సూర్యరశ్మి అవసరం. నెలకు ఒక్కసారి ఎరువు వేయడం, క్రమం తప్పకుండా కత్తిరించడం వల్ల మొక్క బాగా పెరుగుతుంది. దీని పువ్వులు వృక్షశోభను పెంపొందిస్తాయి మరియు వాతావరణానికి కూడా మంచిది. ఇంతవరకు మనం టెకొమ మొక్క వల్ల మనకు కలిగే ఆధ్యాత్మిక మరియు ఔషధ ప్రయోజనాలను చూసాం. ఇది కేవలం అందానికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి, మనసుకు కూడా ఎంతో శ్రేయస్కరం. మీ ఇంటి వద్ద ఈ మొక్కను నాటి పూజల్లో దీన్ని వినియోగించి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ అభిప్రాయాల్ని కమెంట్ చేయండి. Thank you for watching.